Gummadi Ragi Dosa తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. గుమ్మడి తురుము ఒక కప్పు, రాగి పిండి ఒక కప్పు, పచ్చి కొబ్బరి తురుము అరకప్పు, అల్లం చిన్న ముక్క, పచ్చిమిరపకాయలు రెండు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, క్యారెట్ తురుము కొద్దిగా, ఉప్పు తగినంత, నూనె రెండు టేబుల్ స్పూన్లు, కొత్తిమీర కొద్దిగా.
గుమ్మడికాయ తురుము, రాగి రెండు కలిపి మిక్స్ చేయాలండి ముందు.
ఓకే.
తర్వాత మనం పిండి పోసుకోవడానికి ఎలా, దోశ పోసుకోవడానికి ఎలా రెడీ చేసుకుంటామో అలా వాటర్ యాడ్ చేసేసుకోవాలి. సో దానికి ఒక కప్పు గుమ్మడికాయ తురుము, ఒక కప్పు రాగి పౌడర్, పచ్చి కొబ్బరి తురుము, ఇంకా మిర్చి వచ్చేసి మనకు కావాల్సినంత, ఎంత స్పైసీ కావాలనుకుంటే అంత ఎక్కువ వేసుకోవచ్చు.
టేస్ట్.
గీత గారు దీని యూజ్ ఏంటో చెప్పండి, మీకు గిఫ్ట్ ఇస్తాను.
ఇదేం యూజ్? అల్లమా?
అల్లం యూజ్.
చక్కగా డైజెషన్ అయిపోతుంది,
వెరీ గుడ్,
ఆరోగ్యానికి చాలా మంచిది,
నైస్
టేస్ట్ బాగుంటుంది దోశల్లో అల్లం వేసుకుంటే.
కదా. పెసరట్లో కూడా మనం వేసుకుంటాము టేస్ట్ కోసం. సో ఇక్కడ కూడా మనం అలాగే వేసుకుంటాము.
బా గిఫ్టే అది.
లాస్ట్లో మీరు నాకు ఎప్పుడు ఇస్తారు, నేను అప్పుడు ఇస్తాను.
అబ్బా
మరి ఇది గ్రైండ్ చేసేసుకోవాలి. మనం దోశ కదా వేసేది, కొంచెం వాటర్ యాడ్ చేయాలి. గ్రైండ్ చేద్దాము.
అయిపోయిందా?
అయిపోయిందండి ఇది.
Very good.
ఇది రెడీ అయిపోయిందండి. దీన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని
ఓకే,
స్టవ్ ఆన్ చేద్దామండి.
ఇంక వేసేసుకోవటమేనా? ఓకే, సరిపోతుందా చూడండి.
ఓకే, కొంచెం ఆయిల్ వేద్దాం.
ఫస్ట్ కొంచెం ఆయిల్ వేయాలా? ఓకే, మూత పెట్టేద్దామా?
అది పెట్టేద్దామా? కొంచెం లో ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి, ఎందుకంటే ఊరికేనే అది ఫ్రై అయిపోతుంది. సో ఒకసారి తీసేసి ఈ ఆనియన్స్ అన్నీ కూడా ఒకసారి వేసుకుంటే
ఓకే, అండ్ అగైన్ క్యారెట్ తురుము.
కొంచెం కొత్తిమీర,
ఓకే, ఇంకా మనం దీన్ని తిప్పుకోకర్లేదు, జస్ట్ ఇలా వన్ సైడ్ అయిపోతే తీసేసుకోవచ్చు ఇంకా.
తిప్పుకోని అవసరం లేదు. అంతే.
ఓకే,
ఇప్పుడు ఇది ఉడికిపోయింది, మనము ప్లేట్లోకి తీసేసుకుందాము.
అయిపోయినట్టేనా?
ఇప్పుడు మన రాగి దోశ రెడీగా ఉంది కదా. జస్ట్ లుక్ అండ్ ఫీల్ కోసం మనం గార్నిష్ చేసుకోవడానికి క్యారెట్,
ఓకే, గుమ్మడికాయ ముక్కలు.
గుమ్మడికాయ.
ఓకే,
ఇదండి గుమ్మడికాయ రాగి దోశ.
Very nice. చూసారు కదండి, వేడివేడిగా Gummadi Ragi Dosa రెడీ.